అందరికీ ఆడికృత్తిక శుభాకాంక్షలండి. ఈ వ్లాగ్ని నేను కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను, నాకు టైం లేకపోవటం వల్ల. ఈరోజు మనము సుబ్రహ్మణ్య అష్టకం కరావలంబ స్తోత్రం నుంచి చిట్ట చివరగా ఉండేటువంటి శ్లోకంలోని లాస్ట్ టూ లైన్స్ వాటి యొక్క అర్థం తెలుసుకుందామండి. ఇది తెలుసుకున్న తర్వాత మనకు ఈ అష్టకం ఎంత పవర్ఫుల్లో మనకు అర్థమవుతుంది. రోజు చదువుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుంది. మామూలుగా అష్టకం అంటే మనకు ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ఆ ఎనిమిది శ్లోకాల్లో చిట్ట చివరగా ఉండేటువంటి శ్లోకంలో లాస్ట్ టూ లైన్స్ దాని యొక్క అర్థం తెలుసుకుందాము. ఇప్పుడు సుబ్రహ్మణ్య అష్టకమిదం ప్రాతరుత్థాయ పఠేత్ కోటి జన్మ కృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి. ఈ సుబ్రహ్మణ్య అష్టకం ఎవరైతే ప్రొద్దున లేవగానే పఠిస్తారో వారి యొక్క కోటి జన్మలలో చేసినటువంటి పాపములు అన్నీ కూడా అనతి కాలంలోనే నశిస్తాయి. అనతి కాలం అంటే తక్కువ కాలంలో మనం చేసిన పాపములు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నశిస్తాయండి. ఇది రోజు చదువుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి.